జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి పురస్కరించుకొని చిలకలూరుపేట జనసేన పార్టీ ఆఫీసులో జయంతి వేడుకలు ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ సమన్వయకర్త తోట రాజా రమేష్, పట్టణ అధ్యక్షులు మునీర్ హాసన్, మండల అధ్యక్షులు పఠాన్ ఖాదర్ బాషా, జిల్లా సంయుక్త కార్యదర్శి షేక్ సుబానీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, Bharat Ratna doctor B R Ambedkar, Bharat Ratna doctor B R Ambedkar, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, Bharat Ratna doctor B R Ambedkar, Bharat Ratna doctor B R Ambedkar, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, Bharat Ratna doctor B R Ambedkar, Bharat Ratna doctor B R Ambedkar, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, Bharat Ratna doctor B R Ambedkar, Bharat Ratna doctor B R Ambedkar, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, Bharat Ratna doctor B R Ambedkar, Bharat Ratna doctor B R Ambedkar, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రోజు చిలకలూరుపేట నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి గారు తోట రాజా రమేష్ గారి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి వేడుకల్ని జరుపుకుంటున్నాం. ఈ జయంతి వేడుకల యొక్క ముఖ్య ఉద్దేశం బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాతగా ఆయన చేసినటువంటి సేవలకి భారతదేశంలో ఎంతో బడుగు బలహీన వర్గాల ప్రజలు బాబు జగజీవన్ రావు గారు కానివ్వండి, దామోదరం సంజీవయ్య గారు కానివ్వండి, ఎంతోమంది మహానేతలు ఆయన యొక్క ఆశయంతో వచ్చి ప్రజలకు చాలా సేవలు చేశారు. మా నాయకుడు, మా జనసేన నాయకులు Pavankalyan గారు ఇప్పటం గ్రామంలో దామోదరం సంజీవయ్య గారి స్తూపాన్ని మామూలుగా సభా వేదిక పెట్టి దాని ద్వారా దామోదరం సంజీవయ్య గారిని ఈ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ మా కార్యకర్తలు అందరికీ కూడా మాకు తెలియజేశారు ఆయన చేసిన సేవల్ని. ఇది కేవలం బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి ముఖ్యమంత్రిగా చేశారు ఆయన.
ఈ రాష్ట్రంలో ఒక సున్నిపెంటలో తప్ప, శ్రీశైలం సున్నిపెంటలో తప్ప దామోదరం సంజీవయ్య గారి విగ్రహాలు ఎక్కడ లేవు. ఈ రోజు చిలకలూరుపేటలో కూడా దామోదరం సంజీవయ్య గారి విగ్రహం పెడుతున్నారంటే అది మా నాయకుడు Pavankalyan గారి యొక్క గొప్పతనం అని ఈ సభా వేదికగా నేను చెప్తున్నాను. అలాగే ఈ మన అంబేద్కర్ గారి ఆశయ సాధనకి మేము ఫోటోలు దండలేయడం ఇది చేయడం కాదు, ఆయన ఆశయ సాధన కోసం మేము కలిసి నడుస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మేమందరం కలిసి చెప్తున్నాము.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతిని పురస్కరించుకొని చిలకలూరుపేట నియోజకవర్గ జనసేన పార్టీ కార్యంలో జన జనశ్రేణులతో కలిసి ఈరోజు ఆ అంబేద్కర్ గారికి పూలదండలు వేసి ఆ మహనీయుడికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే అంబేద్కర్ గారి కలల కన్నా సాకారం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కావచ్చు, బహు బలహీన వర్గాలకి, అణగారిన వర్గాలకి సమాన హక్కులు కల్పించడంలో ఆయన ఆ రోజు రాజ్యాంగాన్ని రచించి ఈరోజు ప్రతి ఒక్కరూ సమాన హక్కులు అనుభవిస్తున్నారంటే కారణం ముఖ్య కారకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ఏదైతే కలల కన్నటువంటి సమాజం ఏర్పడాలంటే అది కేవలం Pavankalyan గారు జనసేన పార్టీ ఆధ్వర్యంలో అన్ని వర్గాల వారిని, ప్రతి సామాజిక వర్గాన్ని, కుల మతాల ప్రస్తావన లేకుండా ఈరోజు ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకున్నటువంటి నాయకుడు Pavankalyan గారు. అటువంటి నాయకుడి యొక్క ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి ఆశయాలను చిలకలూరుపేట నియోజకవర్గంలో మేమందరం కలిసికట్టుగా కులమతాల ఐక్యంగా పనిచేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగిస్తామని మరొకసారి ఆ మహనీయుడికి చిలకలూరుపేట నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున ఘనమైన నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.